ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్ద సమస్య నుంచి తప్పించుకున్నాడు. తన సొంత జిల్లా టీడీపీ నేతల ఎదురు తిరగడంతో టీడీపీలో రాజకీయ సంక్షోభం నెలకొన్న పరిస్థితులు దారితీస్తున్నట్లుగా పరిణామాలు సంభవించాయి. దీంతో చిత్తూరు జిల్లాలో టీడీపీ నేతలు మెత్తబడడంతో చంద్రబాబు సంతోషంలో మునిగి తేలుతున్నారు. ఏపీ కేబినెట్ విస్తరణ సందర్భంగా టీడీపీలో బడా నేతల నుంచే నిరసన వెల్లువలు మొదలయ్యాయి. వీరిలో చిత్తూరు జిల్లా టీడీపీ నేతలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి వ్యవహారమే పార్టీలోని హాట్ టాపిక్గా మారింది. మంత్రి పదవి ఉండడంతో అలక వహించి ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఆయన బుజ్జగించే ప్రయత్నం చేసినా పెద్దగా ఫలితం లేకపోయింది. ఈలోపు అదే జిల్లాకు చెందిన టీడీపీ mp shiva prasad కూడా చంద్రబాబుకు ఎదురు తిరిగారు. ఇది బాబుకి ఒక పెద్ద తలనొప్పిగా వ్యవహారం తయారైంది. టీడీపీలో సంక్షోభం తప్పది అనుకుంటున్న పరిస్థితిలో బొజ్జల అలక వీడారు. తాను ప్రాణం ఉన్నంత వరకు టీడీపీలోనే కొనసాగుతానని ప్రకటించడంతో చంద్రబాబుకు పెద్ద గండం నుంచి బయటపడినట్లయింది. ఇక ఎంపీ శివప్రసాద్ను బుజ్జగిస్తే చాలు ఎమ్మెల్యే పదవికి రాజీనామా కూడా బొజ్జల ఉపసంహరించుకుంటారని శనివారం రోజు బొజ్జల 69వ జన్మదినం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. బొజ్జల జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి టీడీపీ కార్యాలయంలో కార్యకర్తలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గం భారీగా కార్యకర్తలు ఈ సమావేశానికి తరలివచ్చారు. టీడీపీలోని కొనసాగాలని బొజ్జల కార్యకర్తలు కోరారు. అనంతరం బొజ్జల మాట్లాడుతూ కార్యకర్తలు నిర్ణయమే తమకు ముఖ్యమని, ఊపిరి ఉన్నంత వరకు టీడీపీలోనే కొనసాగుతానని ఆయన ప్రకటించారు. 2019 ఎన్నికల లోపు తాను తగిన విశ్రాంతి కల్పించాలని చంద్రబాబు తనని మంత్రి పదవి నుంచి తప్పించినట్లు బొజ్జల కార్యకర్తలతో అన్నారు. దీంతో బొజ్జల ఎపిసోడు సుఖాంతమైందని, ఇక శివప్రసాద్ ఎపిసోడే మిగిలిందని చెప్పుకొచ్చారు.